హాయ్ ఫ్రెండ్స్, నేను Sai Krishna. మీకు తెలుసు కదా, ఈ మధ్య చాలా ఛానల్స్ సస్పెండ్ అవుతున్నాయి. అలాగే నా ఛానల్ కూడా సస్పెండ్ అయింది. అసలు ఈ ఛానల్ సస్పెండ్ అవ్వకుండా ఉండాలి అంటే ఏం చేయాలి? అసలు ఎటువంటి పొరపాట్లు చేయటం వల్ల మన ఛానల్ సస్పెండ్ అవుతుంది? అసలు ఛానల్ సస్పెండ్ అవ్వటానికి కారణాలు ఏంటి? మనకు తెలిసి తెలియక కొన్ని తప్పులు చేస్తాము. అలా మనం చేసే చిన్న చిన్న పొరపాట్లకి మన ఛానల్ అనేది సస్పెండ్ అయిపోతుంది. వాటిల్లో కొన్ని మీకు ఇప్పుడు నేను చెప్తాను. అవి మీరు ఫాలో అయినట్లయితే మీ ఛానల్ సస్పెండ్ అవ్వకుండా ఉంటుంది. వాటిల్లో మొదటిది community guidelines. Community guidelines అంటే మనం యూట్యూబ్ ఛానల్ సైన్అప్ చేసినప్పుడు, మనం యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసినప్పుడు మనకు ఒక అగ్రిమెంట్ వస్తుందన్నమాట. అదేంటంటే కమ్యూనిటీ గైడ్లైన్స్కి సంబంధించిన అగ్రిమెంట్. మనం దాన్ని సింపుల్గా యాక్సెప్ట్ చేస్తాం, కానీ మనం అదంతా చదవం, ఎందుకంటే మనకంతా అవసరం లేదనుకుంటాం. కమ్యూనిటీ గైడ్లైన్స్ అంటే ఏంటంటే యూట్యూబ్కి సంబంధించిన రూల్స్. యూట్యూబ్లో ఇలా ఉండాలి, అలా ఉండాలి, ఈ మిస్టేక్ చేయకూడదు, ఎవరి గురించి తప్పుగా మీ వీడియోస్లో చెప్పకూడదు, ఎవరిని కించపరిచేలాగా మీ వీడియోలు చేయకూడదు, అలా అని చెప్పేసి కొన్ని కమ్యూనిటీ గైడ్లైన్స్ ఉంటాయి. అవి మనం క్రాస్ అయినట్లయితే మన ఛానల్ టర్మినేట్ అయిపోతుంది. సో మనం యూట్యూబ్ కమ్యూనిటీ గైడ్లైన్స్ని ఎప్పుడూ క్రాస్ అవ్వకూడదు. Next, irrelevant tags. Irrelevant tags అంటే పిచ్చి పిచ్చి ట్యాగ్స్ అనమాట. సపోజ్ నేను ఇక్కడ how to get back terminated YouTube channel suspend ఇట్లా దీనికి సంబంధించిన వీడియో చేసి యూట్యూబ్ ఛానల్కి సస్పెండ్ అయ్యి టర్మినేట్ అయ్యింది అనే దాని గురించి నేను వీడియో చేస్తున్నప్పుడు సపోజ్ నేను ఇక్కడ అనుష్క, ఇలియానా అని చెప్పి నేను టైప్ చేసి ట్యాగ్స్ చేశాను అనుకోండి, ఎలా ఉంటుంది? అది తప్పు కదా. అప్పుడు అనుష్కకు సంబంధించిన వీడియోస్కి, ఇలియానాకు సంబంధించిన వీడియోస్లోకి ఇవి రికమెండేషన్స్లోకి వెళ్తాయి. సో అలా మనం చేస్తే అది ఒక తప్పు. సో ట్యాగ్స్ ఎప్పుడు కూడా ఆ వీడియోకి సంబంధించినవి మాత్రమే ఉండాలి. మనం వేరే ట్యాగ్స్ వేసి views వస్తాయని ఆశపడితే సో అది తప్పనమాట youtube దృష్టిలో. సో మీరు ఎప్పుడు కూడా మీ కంటెంట్కి తగ్గ ట్యాగ్స్ మాత్రమే వేయండి, మీరు చేసిన వీడియోకి తగ్గ ట్యాగ్స్ మాత్రమే మీరు వేయండి. అలాగే next spammy description. Spammy description అంటే పిచ్చి పిచ్చి డిస్క్రిప్షన్ అనమాట. స్పామ్ మ్యాటర్ అంతా రాస్తారు. కొంతమంది డిస్క్రిప్షన్లు ఎలా ఉంటాయంటే చాట భారతం, ఇక్కడ మనకి 5000 కీవర్డ్స్ ఎంటర్ చేసుకోవచ్చు అని చెప్పి మనకి youtube ఒక ఆప్షన్ ఇస్తుంది. అది 5000 వర్డ్స్ యాడ్ చేయొచ్చు కదా అని చెప్పేసి వీళ్ళు పిచ్చి పిచ్చి ట్యాగ్స్ అంతా మ్యాటర్ అంతా ఇక్కడ వేసేస్తారు. నేనేం పెట్టాను ఇక్కడ, how to get back YouTube suspend, ఈ టైటిల్ని సేమ్ యాజ్ it is copy చేసి డిస్క్రిప్షన్లో పెట్టాను. దీని గురించి, ఈ వీడియో గురించి మీరు ఏదైనా రాయాలనుకుంటే రాయొచ్చు, మీ పర్సనల్ ఎక్స్పీరియన్స్ ఏదన్నా ఒక 2-3 లైన్స్లో రాసేయచ్చు. అదేవిధంగా ఇక్కడ నేను ఈ వీడియోలో ఒక మాట చెప్పాను, ఒక అప్లై చేసుకోండి లింక్ ఉంది అని, ఆ లింక్ ఇక్కడ నేను ఇచ్చాను. ఇంతే డిస్క్రిప్షను సింపుల్. నేను ఇంకా ఇంతకు మించి నేను ఇక్కడ వర్డ్స్ ఏం యాడ్ చేయలేదు. ఇలా ఉండాలి డిస్క్రిప్షన్. ఎప్పుడైనా డిస్క్రిప్షన్ మీరు చాటభారతం అంత పెట్టారనుకోండి, మీ ఇష్టం వచ్చిన డిస్క్రిప్షన్ పెట్టారనుకోండి, అల్గారిథం మీ ఛానల్ని సస్పెండ్ చేస్తుంది. Next copyrighted content. Copyrighted content మీరు వేరే వాళ్ళ వీడియోలు తీసుకొచ్చి కాపీ కొట్టేసి మీ ఛానల్లో పెట్టుకున్నారనుకోండి, ఏమవుతుంది? మీ ఛానల్ టర్మినేట్ అవుతుంది. కాబట్టి మీరు ఎప్పుడూ కూడా వేరే వాళ్ళ కంటెంట్ని ఎట్టి పరిస్థితిలో కూడా యూజ్ చేయొద్దు. ఒకవేళ యూజ్ చేయాల్సిన పరిస్థితి వస్తే అది కాపీరైటెడ్ కంటెంటా, క్రియేటివ్ కామన్ లైసెన్స్తో ఉన్న కంటెంటా అనేది చెక్ చేసుకోండి. అది క్రియేటివ్ కామన్ లైసెన్స్లో ఉన్న కంటెంట్ అనుకోండి వేరే వాళ్ళది, అది మీరు డిస్క్రిప్షన్లో ఎక్కడి నుంచి యూజ్ చేసుకుంటున్నారు అనే ఇన్ఫర్మేషన్ ఇచ్చి, అంటే సపోజ్ వేరే ఆ వీడియో లింకో లేకపోతే ఆ వెబ్సైట్ లింకో మీరు డిస్క్రిప్షన్లో మెన్షన్ చేసి అది మీ వీడియోలో వాడుకోండి. అంతేగాని యాజ్ it is తీసుకొచ్చేసి అప్లోడ్ చేసేసి చేయొద్దు. అలా చేశారంటే మీ ఛానల్ కాపీరైట్ స్ట్రైక్స్ వస్తుంది. 3 స్ట్రైక్లు వచ్చినాయంటే ఆటోమేటిక్గా టర్మినేట్ అవుతుంది. ఒక టేక్ డౌన్ అయిందంటే మానిటైజేషన్ అయిపోతుంది, మళ్ళీ ఇబ్బంది అయిపోతుంది. అలాగే స్కామ్ తమ్నైల్స్. స్కామ్ తమ్నైల్స్ అంటే ఏంటి? ఇప్పుడు సపోజ్ నేను ఒక వీడియో చేశాను, youtube ద్వారా డబ్బు సంపాదించడం ఎలా అని టైటిల్ పెట్టాను, how to earn money from YouTube. So అది ఓకే, ఆ టైటిల్ ఓకే. అంతేగాని youtube లో కోట్లు సంపాదించడం ఎలా అని చెప్పి టైటిల్ పెట్టి అక్కడ డబ్బులు సింబల్ పెట్టాను అనుకోండి, డబ్బులు ఫోటోలు ఉంటాయి కదా ఆన్లైన్లో చాలా దొరుకుతాయి డబ్బులకి సంబంధించిన ఫొటోస్, ఆ ఫోటోలు కట్టలు కట్టలు డబ్బులు ఫోటోలు తీసుకొచ్చి అక్కడ పెట్టాను అనుకోండి, అది స్కామ్ అవుతుంది. అలా చేయకూడదు. మీరు తమ్నైల్ మ్యాటర్కి తగ్గట్టు లోపల మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది తమ్నైల్లో మీకు క్లియర్గా కనిపించాలి. అంతేగాని వ్యూవర్స్ని అట్రాక్ట్ చేయాలి, ఎలాగైనా సరే వ్యూవర్ చేత ఆ వీడియో క్లిక్ చేయించాలి అన్నట్టుగా మీరు పని కట్టుకొని తమ్నైల్ డిజైన్ చేసి పెట్టారంటే అది కూడా youtube కమ్యూనిటీ గైడ్లైన్స్కి అగెనెస్టే. ఆ విధంగా కూడా మీ ఛానల్ సస్పెండ్ అయ్యే అవకాశం ఉంటుంది. Next third party links. Third party links అంటే ఏం లేదు, ad fly, butterfly, link fly ఏదో ఉంటాయి కదా, షార్ట్ యూఆర్ఎల్స్, లింక్ షార్ట్నర్స్ ఇవన్నీ ఉంటాయి. ఆ లింక్ క్లిక్ చేస్తే మనకి డబ్బులు వస్తాయి అని చెప్పేసి ఆ లింకులు తీసుకొచ్చి మనం డిస్క్రిప్షన్లో పెట్టకూడదు. అటువంటి లింక్స్ ఎప్పుడు కూడా మీ యూట్యూబ్ ఛానల్ వీడియోస్లో కింద ఉన్న డిస్క్రిప్షన్స్లో మీరు అసలు ఎప్పుడూ పెట్టకూడదు. మెయిన్గా చెప్తున్నాను, యాడ్ ఫ్లై లింక్స్. ఇంకా బిట్లై పెట్టుకోవచ్చు. బిట్లై అంటే అది నాన్ కమర్షియల్ కాబట్టి పెట్టుకోవచ్చు. అలాగే గూగుల్ యూఆర్ఎల్ ఉంది. అంతా ఎందుకు, మనం షార్ట్ లింక్ ఏదైనా క్రియేట్ చేయాలనుకుంటే గూగుల్ యూఆర్ఎల్ ఉంది. ఆ Google URL Google shortener use చేసి మీరు పెట్టుకోవచ్చు. అంతేగాని డబ్బులు వస్తాయని చెప్పేసి యాడ్ ఫ్లై లింకులు, లేకపోతే లింక్ బాక్స్ అని ఇంకోటి ఉంటుంది, లేకపోతే షార్ట్ యూఆర్ఎల్ అని ఇంకోటి ఉంటుంది. ఇట్లాంటి ఎప్పుడు కూడా మీరు డిస్క్రిప్షన్లో పెట్టద్దు. Next invalid click activity. Invalid click activity అంటే ఇప్పుడు మీరు మీ యూట్యూబ్ ఛానల్లో వీడియోస్ చూస్తున్నారనుకోండి, ఇక్కడ యాడ్స్ వస్తున్నాయి కదా, ఈ యాడ్స్ని ఇట్లా క్లిక్ చేయకూడదు. ఇలా క్లిక్ చేస్తే మీకు ఇన్వాలిడ్ క్లిక్ యాక్టివిటీ. అలాగే మీకు కింద పైన యాడ్స్ వస్తూ ఉంటాయి. ఇక్కడ సపోజ్ ఏదైనా వీడియో ఇంకోటి ఓపెన్ చేస్తే ఇక్కడ యాడ్స్ వస్తూ ఉంటాయి. ఈ యాడ్స్ని క్లిక్ చేయడం వల్ల ఇన్వాలిడ్ క్లిక్ యాక్టివిటీ ఏమవుతుంది, యాడ్స్ క్లిక్ చేసుకుంటే ఎక్కువ మనీ వస్తాయి. ఎక్కువ మనీ వస్తున్నాయి కదా అని చెప్పేసి క్లిక్ చేసుకుంటే 2 రోజులు వస్తాయి, 3 రోజులు వస్తాయి, నాలుగో రోజు ఛానల్ సస్పెండ్ అయిపోద్ది. సో మీరు అలా ఎప్పటికీ చేయొద్దు. చాలా పెద్ద మిస్టేక్, చాలామంది చేసే మిస్టేక్ ఇదే. యాడ్స్ని క్లిక్ చేసుకోవటం, వాళ్ళ యాడ్స్ వాళ్ళ వీడియోస్ని వాళ్ళు చూసుకోవటం, ఇలా చేశారంటే మీ ఛానల్ అవుట్, ఇంకా కష్టం. Next flagging others. Flagging others అంటే ఏంటి? మీరు వేరే వాళ్ళ వీడియో చూసినప్పుడు లైక్ కొట్టండి, లేకపోతే డిస్లైక్ కొట్టండి. అంతేగాని ఈ రిపోర్ట్లు ఇవన్నీ చేశారనుకోండి, ఒకవేళ మీరు తప్పుడు రిపోర్ట్ చేస్తే మీ ఛానల్ ఎగిరిపోతుంది. అలాగే సపోజ్ మీరు ఎప్పుడైనా తప్పుడు కంటెంట్ చేశారనుకోండి, వేరే వాళ్ళు మీ వీడియోస్ని రిపోర్ట్ చేశారనుకోండి, అది యూట్యూబ్ పరిశీలిస్తుంది. ఒకవేళ నిజంగా అందులో తప్పు ఉంటే మీ ఛానల్ ఎగిరిపోతుంది. సో మీరు ఎప్పుడు ఎవరి వీడియోస్కి రిపోర్ట్ చేయొద్దు. నచ్చితే లైక్, లేకపోతే డిస్లైక్, అంతే. Next buying views and subscribers. Buying views and subscribers అంటే subscribers ని views ని కొనుక్కుంటా ఉంటారు కొంతమంది. అలా కొనుక్కోవటం వల్ల మీ ఛానల్ అనేది ఎగిరిపోతుంది. కొనుక్కోవటానికి ఎగ్జాంపుల్గా యాడ్ మీ ఫాస్ట్ అని చాలా వెబ్సైట్స్ ఉన్నాయి. అట్లాంటి వెబ్సైట్స్ యూజ్ చేసి మీరు subscribers ని views ని పెంచుకోవాలనుకుంటే అవి రాత్రికి పెరుగుతాయి, పొద్దున కల్లా మాయమైపోతాయి, ఛానల్ కూడా సస్పెండ్ అయిపోతుంది. సో మీరు ఎప్పుడు కూడా subscribers ని కొనుక్కోవటం, లేకపోతే views ని కొనుక్కోవటం ఇట్లాంటి ప్రయత్నాలు చేయొద్దు. ఎందుకంటే subscribers ని కొనుక్కున్నా కానీ మహా అయితే 100-200 subscribers పెరుగుతారనుకుందాం, అవి పొద్దునకల్లా మాయమైపోతాయి. ఎందుకంటే youtube తెల్లారేసరికి క్లీన్ చేస్తుంది, ఫేక్ వచ్చిన subscribers ని క్లీన్ చేస్తుంది. ఒరిజినల్ subscribers నేను ఏ పని చేయకపోతేనే నాకే 200-300 కట్ అయిపోతాయి డైలీ. అలాంటిది ఫేక్ చేస్తే ఖచ్చితంగా కట్ అయిపోతాయి. కాబట్టి మీరు ఎప్పుడూ కూడా ఫేక్ subscribers కోసం చూడకండి. మీరు మంచి కంటెంట్ చేస్తే మీకు మంచిగా లైక్స్ వస్తాయి, మంచిగా views వస్తాయి, మంచిగా subscribers కూడా పెరుగుతారు. Next, multiple accounts. కొంతమంది ఏం చేస్తారంటే ఒక జీమెయిల్లో ఒక YouTube ఛానల్ క్రియేట్ చేస్తారు, దానికి యాడ్సెన్స్ కనెక్ట్ చేస్తారు. అలాగే ఇంకొక జీమెయిల్ క్రియేట్ చేస్తారు, అందులో ఇంకో YouTube ఛానల్ క్రియేట్ చేస్తారు, దానికి ఇంకొక యాడ్సెన్స్ కనెక్ట్ చేస్తారు. ఇలా మల్టిప్లై చేసుకుంటూ వెళ్ళకూడదు. మీకు ఎన్ని యూట్యూబ్ ఛానల్స్ అయినా పెట్టుకోవచ్చు, పెట్టుకుంటే అవన్నీ ఒకటే యాడ్సెన్స్లోకి కనెక్ట్ అయ్యి ఉండాలి. కాబట్టి మల్టిపుల్ యాడ్సెన్స్ అకౌంట్స్ని ఎప్పుడు కూడా క్రియేట్ చేయొద్దు. మీరు ఒకటే జీమెయిల్ ఉండాలి, ఎన్ని ఛానల్స్ అయినా క్రియేట్ చేసుకోవచ్చు. ఆ జీమెయిల్కి అసోసియేట్ అయిన యాడ్సెన్స్కి మాత్రమే అవన్నీ ఆ ఛానల్స్ అన్నింటినీ కనెక్ట్ చేయాలి. అంతేగాని 2-3 అకౌంట్లు, జీమెయిల్ అకౌంట్లు క్రియేట్ చేయటం, ఛానల్స్ క్రియేట్ చేయటం, యాడ్సెన్స్లు క్రియేట్ చేయటం వద్దు. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు నేను మీకు చెప్పిన ఈ tips మీరు పాటించారంటే మీ ఛానల్ సస్పెండ్ అవ్వదు. అలాగే నా ఛానల్లో ఎన్నో tips ఉన్నాయి, అవి కూడా మీరు ఫాలో అవ్వండి. మీరు మంచి సక్సెస్ఫుల్ యూట్యూబర్ అవ్వాలని నేను కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ బటన్ మీద క్లిక్ చేయండి. ఇటువంటి వీడియోలు మరెన్నో చూడాలి అనుకున్నట్లయితే కింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి నా ఛానల్కి సబ్స్క్రైబ్ అయిపోండి. Friends, have a nice day.